హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మరో ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి డబ్బులైతే విడుదల చేయబోతున్నారండి. సో ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించినటువంటి డబ్బులు అనేటివి రైతుల ఖాతాల్లోకి అయితే పడబోతున్నాయి. ఏ తేదీన పడబోతున్నాయి, ఎప్పటి నుంచి ఇవి జమ కాబోతున్నాయి, ఎంత మొత్తంలో పడబోతున్నాయి, ఎంతమంది రైతులు ఈ యొక్క పథకానికి సంబంధించి లబ్ధి పొందబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా వీడియోలో నేను మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఫ్రెండ్స్, రైతులకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే తీసుకువస్తుందండి. అందులో భాగంగానే మనకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో ఒక రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే వేయబోతున్నారు. సో వీటికి సంబంధించి మనం పూర్తిగా ఒక నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. సో మనం క్లారిటీగా నోటిఫికేషన్ అయితే చూసి మన విషయం అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ మీరు క్లారిటీగా నోటిఫికేషన్ కూడా ఈ సైడ్ అయితే మీకు డిస్ప్లే చేస్తాను, చూడొచ్చు. మీచాంగ్ తుఫాన్తో పంటలు నష్టపోయిన రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, ఇతర పరిహారానికి నిధులు ఈ నెలలో విడుదలవుతాయని సిఎస్ జవహర్ రెడ్డి వెల్లడించారు. దెబ్బతిన్న రోడ్ల మరమ్మతులకు త్వరలోనే నిధులు కేటాయిస్తామన్నారు. వేసవిలో గ్రామాలు, పట్టణాలలో తాగునీరుకి ఇబ్బంది లేకుండా కార్యాచరణ సిద్ధం చేసుకోవాలని అధికారులను ఆదేశించారు. కరువు ప్రభావిత ప్రాంతాలలో ఉపాధి హామీ పనుల కల్పనకు చర్యలు తీసుకోవాలని సూచించారు. సో ఈ విధంగా మనకు లాస్ట్ మీచాంగ్ తుఫాన్ అనేది మనకు లాస్ట్ ఇయర్ అయితే వచ్చిందండి. ఈ యొక్క వచ్చినటువంటి ఆ తుఫాన్ని బట్టి ఎవరైతే రైతులు నష్టపోయి ఉంటారో అటువంటి వారందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇన్పుట్ సబ్సిడీ అంటే వైఎస్ఆర్ ఉచిత పంటల బీమా పథకంలో భాగంగా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తుందండి. అది మనకు లాస్ట్ మంత్ అయితే మనకు సంక్రాంతి కానుకగా అయితే వేస్తామని చెప్పారు. కానీ కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల దాన్ని మనకు ఇప్పుడు ఎక్స్టెండ్ చేసి ఈ ఫిబ్రవరి మాసంలో అయితే వేయబోతున్నారన్నమాట. అలాగే మరొక శుభవార్త రైతులకు సంబంధించి చూసుకుంటే పిఎం కిసాన్ రైతు భరోసా పథకంలోని 16వ విడత మనకు డబ్బులైతే 2000 రూపాయలు ఈ ఫిబ్రవరి నెలలోనే మన యొక్క కేంద్ర ప్రభుత్వం కూడా విడుదల చేస్తుందండి. ఈ యొక్క రైతు భరోసా పిఎం కిసాన్ పథకాల ద్వారా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం కలిపి 13,500 రూపాయలను ప్రతి రైతుకైతే ఇస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు 13,500 రూపాయల్లో 11,000 వరకు 11,500 వరకు అయితే మనకైతే వచ్చేసింది అనమాట. మరి మిగిలినటువంటి 2,000 రూపాయలని మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి నెలలో అయితే వేస్తుంది. సో ఈ విధంగా మొత్తం మీద ఫిబ్రవరి నెలలో రైతులకు ఈ రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు అయితే పడబోతున్నాయి. వీటికి సంబంధించి పర్టికులర్గా డేట్స్ అనౌన్స్ చేసిన వెంటనే నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియచేస్తాను. అది మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.